నమస్కారం, GSK75 TV news కి స్వాగతం. మాతా రామాబాయి 89వ వర్ధంతి. హనుమకొండ జిల్లా శాయంపేట మండలం పత్తిపాక గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా మాతా రామాబాయి 89వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు కొంగర విజయప్రకాష్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల హక్కులను సాధించడం కోసం పోరాటం చేసిన అంబేద్కర్ కు అనునిత్యం తన భార్య అయిన రమాబాయి తోడుగా ఉంటూ తన జీవితాన్ని సర్వస్వం అర్పించిందని, ప్రతి మగవాడి విజయం వెనకాల ఒక అర్ధాంగి ఉంటది అనేది ఇంత నిజమనేది డాక్టర్ మాతా రమాబాయి జీవిత చరిత్ర చదివితే అర్థమవుతుందని చెప్పాడు. ఈ కార్యక్రమంలో నాలిక ప్రతాప్, బొల్లిపల్లి ప్రసాద్, కొంగర ప్రమోద్, నాగుల ప్రశాంత్, పెరుమాళ్ల ప్రమోద్, అంకేశ్వరపు అనిల్, ఒంటేరు మనోహర్, కొంగర మిథున్, కునుమల్ల ప్రశాంత్, కొంగర అంబేద్కర్, కునుమల్ల వికాస్, కునుమల్ల సాయి తిలక్, రజనీకాంత్ తదితరులు కార్యక్రమంలో భాగస్వాములయ్యారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ త్యాగశీలి మాతా రామాబాయి, జోహార్ జోహార్, జోహార్ త్యాగశీలి మాతా రామాబాయి, జోహార్ జోహార్. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అమర్ రహే త్యాగశీలి మాతా రామాబాయి, అమర్ రహే, అమర్ రహే. అమర్ రహే త్యాగశీలి మాతా రామాబాయి, అమర్ రహే, అమర్ రహే. జోహార్ త్యాగశీలి అంబేద్కర్ మాతా రామాబాయి, జోహార్ జోహార్.